నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే పెవిన్గా ఏమైతుందిరా నీకా?
ఒరే ఏమైతుందిరా
ఏందిరా ఎన్న మేకపోతు కొవ్వు అన్నావు. ఒరే కొండమెట్టోడా కొవ్వు తింటుండవేంద్రా స్వామి? నిన్న మా ఇంటి కింద ఉండే చారి అన్న. ఓ బ్యాచులర్ బ్రదర్స్ ఎట్టబోతానో కనిపిస్తలే. మా ఇంట్లో వాళ్ళంతా పెద్ద ఫ్యాన్స్ అయ్యా నీకు. మా వైఫ్ చెప్తాంది ఎప్పుడు చూసినా ఆంధ్ర స్టైల్ వంటలు చేస్తావంట, జర మా తెలంగాణ వంటలు కూడా చేయొచ్చు కదా అనేసరికి ఎప్పుడు ఆటను కోసిన కొవ్వు చారు పెట్టుకోవడం తెలంగాణలో ఫేమస్. అందుకనే తెలంగాణ స్టైల్లో కొవ్వు చారు చేద్దాం. mutton షాప్ పోయి కొవ్వు తెచ్చుకొని ఎర్రగడ్డ మసాలాలో వేయించుకొని అది బాగా వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి కలబెట్టి అట్టే ఎక్కువగా టమోటాలు వేసుకొని ఆ టమోటాలు ఆ కొవ్వుతో బాగా మగ్గేదాకా మగ్గని ఆ కొవ్వు బాగా ఉడికి నూనె ఊరిన తర్వాత ఒక రెండు ధనియాల పొడి గరం మసాలా వేసి కలబెట్టి ఆ కొవ్వు కూర బాగా ఉడుకుతున్నప్పుడు జరంత కొత్తిమీర వేసుకొని దింపుకుంటే మన తెలంగాణలో యాటను కోసుకున్నప్పుడు చేసుకునే కొవ్వు చారు అయితే రెడీ అయిపోద్ది. మీలో ఎవరైనా కొవ్వు చారు తిను మీ ఊరి పేరేంటో కామెంట్ చేయండి. ఆ జ్యూసీ జ్యూసీగా ఉండే కొవ్వు ముక్క చూడండి ఎట్టుందో, పట్టుకుంటే మెత్త మెత్తగా సాగిపోతుంది. దారాలు దారాలు సాగిపోయే కొవ్వు ముక్క కతక్కనెత్తి నోట్లేసి కసకస నమిలితే ఆ కొవ్వుకుండ ఆయిల్ మసాలా ఫ్లేవర్ తోటి అబ్బాబ్బాబ్బా మస్తు అనిపించింది. ఆ కొవ్వు ముక్క గ్రేవీని అన్నంలో గుజ్జు గుజ్జుగా కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే ఒక్కసారిగా తెలంగాణ దావత్ గుర్తొచ్చింది. సరే మరి పోతా, లైక్ కొట్టడం మర్చిపోయారు.